ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో ఆరో గ్రహం శుక్రుడు, భార్గవుడు అని పిలుస్తాం ఈయన్ని. ఇంగ్లీష్లో వీనస్ అంటాం. ఈయన్ని శుక్రాచార్యుడు అని పిలుస్తాం. రాక్షసులకి గురువైన ఈయన వాహనం తెల్లటి అశ్వం, తెల్లటి గుర్రం, శ్వేతాశ్వం అంటాం. ఈ శుక్రగ్రహం ధ్యాన శ్లోకం ఏమిటో తెలుసుకుందాం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. జాతకంలో శుక్రగ్రహం దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని 20,000 సార్లు పారాయణం చేయాలని చెప్తారు. ఎవరైనా బ్రాహ్మణుని చేత కూడా చేయించుకోవచ్చు.